హలో అండి, welcome back to my channel Sumathomuchata. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పినట్టు 7 ప్లీట్ మేకర్ అయితే రెడీ చేశానండి. సో ఈ ప్రాసెస్ అంతా కూడా ఈ వీడియోలో ఉంది. దీన్ని ఎలా యూస్ చేయాలనేది కూడా లాస్ట్లో అయితే ఉంది. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పట్టు సారీకి పళ్ళు ప్లీట్స్ పెట్టడం అంటే ఒక పెద్ద డిఫికల్టీ టాస్క్ అనే చెప్పుకోవాలి. సో అటువంటి డిఫికల్టీ టాస్క్ని కూడా ఈజీగా చేసేది ఈ సారీ పళ్ళు ప్లీట్ మేకర్ అనమాట. ఈ ఒక్క పళ్ళు ప్లీట్ మేకర్ ఉంటే చాలండి, ఎన్ని సారీస్కైనా ఈజీగా పళ్ళు ప్లీట్స్ అనేవి పెట్టుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ అయితే చూసేయండి. బయట ప్రీప్లీటింగ్ చేయించకుండానే ఇంట్లో హ్యాపీగా మనకి మనమే ప్రీప్లీటింగ్ అయితే చేసుకోవచ్చండి. ఈ ఒక్క పళ్ళు ప్లీట్ మేకర్ ప్రిపేర్ చేసుకుంటే మనకి పళ్ళు ప్లీట్స్ అనేవి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో చూస్తున్నారు కదా. మనకి టైం కూడా చాలా సేవ్ అవుతుంది. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటూ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి వీడియోని అయితే లైక్ చేయండి. పర్ఫెక్ట్గా పళ్ళు ప్లీట్స్ అనేవి కరెక్ట్గా రావాలి అంటే ఇది ఖచ్చితంగా ఉండాలనే చెప్తాను నేను. సో 7 ప్లీట్ మేకర్ కోసం మనకైతే ఇక్కడ మెజర్మెంట్స్ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మనం మెజర్మెంట్స్ అయితే తీసుకుని హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకు కార్డ్బోర్డ్ తక్కువ ఉండడం వల్ల ఇక్కడ నేను 1.5 ఇంచ్ విడ్త్ అయితే తీసుకున్నానండి. నార్మల్గా మీరు కావాలంటే 1.5 ఇంచ్ తీసుకోవచ్చు, లేదా 2 ఇంచ్ అయినా తీసుకోవచ్చు. క్లాత్ కూడా నేనైతే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అండ్ 30 పీసెస్ కూడా నీట్గా ఒకటే సైజులో కట్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను అనమాట. అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే ప్రాసెస్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. మనకి థిక్గా ఉండే కార్డ్బోర్డ్ పీసెస్ కన్నా కూడా థిన్గా ఉండి స్టిఫ్గా గట్టిగా ఉండే పీసెస్ అయితే చాలా బాగా హెల్ప్ అవుతాయి. సో ఇక్కడ స్టిచ్చింగ్ ప్రాసెస్ అంతా కూడా ఏం చూపించట్లేదు, డైరెక్ట్గా నేనైతే స్టిచ్ చేసి చూపిస్తున్నాను. సో అంత స్టిచ్చింగ్ ప్రాసెస్ కూడా 4 ప్లీట్ మేకర్లో క్లియర్గా ఉంది. ఆ వీడియోని అయితే ఖచ్చితంగా చెక్ చేయండి. సో ఇక్కడ క్లాత్ లెంత్ అనేది చూపిస్తున్నాను. క్లాత్ అయితే నేను ఇక్కడ 48 ఇంచెస్ అయితే తీసుకున్నాను 2 సైడ్స్కి అనమాట. టోటల్ 92 ఇంచెస్ క్లాత్ అయితే మనకి ప్లీట్ మేకర్ అనేది కావాలి. సో దానికోసం ఎక్స్ట్రానే తీసుకోవాలి. మనకి కార్డ్బోర్డ్ పీసెస్ అనేవి ఎంత స్ట్రాంగ్గా గట్టిగా ఉంటే ప్లీట్ మేకర్ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. పళ్ళు ప్లీట్స్ పెట్టడానికి కూడా అంత ఈజీగా ఉంటుంది. అలానే విజిటింగ్ కార్డ్స్తో తీసుకునేటప్పుడు విజిటింగ్ కార్డ్స్ అయితే మనకి త్వరగా బెండ్ అయిపోతాయి. సో అవి అంత బాగా వర్క్ అవ్వవు. ఈ స్టిచ్చింగ్ ప్రాసెస్ అంతా ఇబ్బందిగా ఫీల్ అయ్యే వాళ్ళు అలా టేప్ తీసుకుని టేప్కి పీసెస్ అనేవి మధ్యలో గ్యాప్ ఇచ్చి స్టిక్ చేసుకోవచ్చు. సో ఈ విధంగానే ప్రిపేర్ అవుతుంది. బట్ ఇది వర్క్ చేసినంత ఎక్కువ డేస్ అదైతే మనకి వర్క్ అవ్వదండి, త్వరగా పాడైపోతుంది. సో ఆ రీజన్ బట్టి కూడా మనం ఇది ఒక్కసారి కొంచెం కష్టపడి స్టిక్ చేసుకుంటే ఎక్కువ డేస్ మనకైతే ఇది బాగా హెల్ప్ అవుతుంది. మెయిన్ ఈ ప్రాసెస్ అంతా కూడా స్టిచ్చింగ్లో ఉంటుందండి. స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా చేస్తేనే పళ్ళు ప్లేట్ మేకర్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. చూసారు కదా ఎంత స్టిఫ్గా పర్ఫెక్ట్గా పళ్ళు ప్లేట్ మేకర్ అయితే రెడీ అయిపోయిందో. ఇప్పుడు దీనిని మనం శారీకి యూస్ చేద్దాము. యూస్ చేస్తే పళ్ళు ప్లీట్స్ అనేవి ఎంత పర్ఫెక్ట్గా వస్తాయో మీకు చూపిస్తాను. అసలు దీన్ని ఎలా యూస్ చేయాలనేది కూడా మీకు క్లియర్గా ఇక్కడైతే చూపిస్తాను.
సో ఇప్పుడు మనం ఏ శారీకి అయితే పళ్ళు ప్లీట్స్ పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ శారీ అయితే తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ప్లీట్ మేకర్ తీసుకుని చూపిస్తున్న విధంగా మనం అయితే సెట్ చేసుకోవాలండి కింద. సో కింద సెట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ హాఫ్ మనం కింద పెట్టిన తర్వాత సెకండ్ హాఫ్ని మనం తీసి పక్కకైతే పెట్టుకోవాలి. మనకి పళ్ళు ప్లీట్స్ అనేవి ఏ లెంత్లో కావాలంటే ఆ లెంత్లో అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు, లేదా ఇక్కడ ఎండ్లో మనం అయితే కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇక్కడ నాకు స్పేస్ సరిపోక నేను ఇక్కడైతే లాస్ట్ ఎండ్లో అడ్జస్ట్ చేసి చూపిస్తున్నాను. సో టోటల్ శారీ లెంత్కి అండ్ పళ్ళు ప్లీట్ మేకర్ లెంత్కి నాకైతే సరిపోయింది, ఎక్స్ట్రానే ఉంది చూస్తున్నారు కదా. ఎక్స్ట్రా బట్టి కూడా నేను లెంత్ అనేది సెట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం అంతా కూడా నీట్గా సెట్ చేసుకున్న తర్వాత మిగిలిన హాఫ్ని కూడా పైన మనమైతే అడ్జస్ట్ చేసుకోవాలి. సో చూపిస్తాను అది కూడా క్లియర్గా మీకు. సో చూస్తున్నారు కదా, పైన మనం అయితే అలా సెట్ చేసేసుకోవడమే. అలా 2 ఎండ్స్ కూడా ఈక్వల్ లెంత్లో వచ్చేలాగా, అలానే 2 సైడ్స్ కూడా పీసెస్ అన్నీ కూడా ఒకటి దాని మీద ఒకటి వచ్చేలాగా మనం అయితే సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత ఫోల్డ్ చేసుకోవడమే. ఫోల్డింగ్ అనేది రెండు ఈక్వల్గా ఉన్నప్పుడే అవుతుంది, ఒకటి పైకి ఒకటి కిందకి ఉంటే ఫోల్డింగ్ అనేది సరిగ్గా రాదు. సో ఇప్పుడు మొత్తం అంతా కూడా నీట్గా అడ్జస్ట్ చేసేసిన తర్వాత మనకి మెయిన్ పార్ట్ పళ్ళు ప్లీట్స్ అనేవి పైకి వచ్చే పార్ట్ని ఫస్ట్ తీసుకుని మనం స్టిఫ్గా వచ్చిన ప్లీట్ని పర్ఫెక్ట్గా మనం సెట్ చేసుకుంటూ ఒక్కొక్క మడతని మనం అయితే పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా 2 ఫోల్డ్స్ అయితే అయిపోయినాయో. అలా మిగిలిన ఫోల్డ్స్ అన్నీ కూడా చేసుకుంటే మనకి పళ్ళు ప్లీట్స్ అన్నీ కూడా ఈజీగా వచ్చేస్తాయి. అసలు పట్టు శారీకి 5 మినిట్స్ కూడా పట్టలేదండి, అంత ఈజీగా పళ్ళు ప్లీట్స్ అనేవి పెట్టేశాను. శారీ కట్టడం రాని వాళ్ళు కూడా ఈ పళ్ళు ప్లీట్ మేకర్ ఉంటే చాలండి, పర్ఫెక్ట్గా ప్లీట్స్ అయితే పెట్టగలరు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇలా ప్లీట్స్ పెట్టుకుంటూ మనం ఐరన్ చేసుకుంటే చాలా స్టిఫ్గా వస్తాయి, చాలా నీట్గా అయితే కూర్చుంటాయి. చూసారు కదా పళ్ళు ప్లీట్స్ అనేవి కూడా ఈవెన్ లెంత్లో మనకైతే రెడీ అయిపోయాయి. సో ఇక్కడ చూడండి, మీకైతే లెక్క పెట్టి చూపిస్తాను 7 పళ్ళు ప్లీట్స్ అనేవి వచ్చాయో లేదో. నీట్గా 7 పళ్ళు ప్లీట్స్ అనేవి వచ్చేసాయి. మనకి ఏ లెంత్లో పళ్ళు ప్లీట్స్ అనేవి కావాలో ఆ లెంత్లో ఈ పళ్ళు ప్లీట్ మేకర్ని యూజ్ చేసి ప్లీట్స్ పెట్టుకొని ఒక పిన్తో సెక్యూర్ చేసుకుంటే కనుక ప్లీట్స్ అనేవి హ్యాపీగా వచ్చేస్తాయండి. స్టిఫ్గా కూడా ఉంటాయి, ఐరన్ చేసుకోవడానికి కూడా మనకి చాలా ఈజీగా ఉంటుంది. ప్లీట్స్ అనేవి పర్ఫెక్ట్గా వచ్చాయి. సో పళ్ళు ప్లీట్ మేకర్ అయితే మనకి ఇంకా తీసేసుకోవడమే. చూస్తున్నారు కదా పళ్ళు ప్లీట్స్ అనేవి స్టిఫ్గా అయితే వచ్చాయి. నేను ఇక్కడ ఐరన్ బాక్స్ అయితే యూజ్ చేయలేదు, సో దానివల్ల ప్లీట్స్ అనేవి అటు ఇటు జరుగుతున్నాయి, లేదంటే చాలా స్టిఫ్గా అయితే వస్తాయి. వేస్ట్గా పడేసే కార్డ్బోర్డ్ పీసెస్తో ఇంత మంచి ప్రోడక్ట్ అయితే ప్రిపేర్ అయ్యింది. అదే దీన్ని మనం బయట కొనాలి అంటే అరౌండ్ 1400 అయితే ఉంటుందండి 7 ప్లేట్ మేకర్. సో ఆ ప్లీట్ మేకర్ని మనం ఈజీగా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఎంత నీట్గా ప్రిపేర్ చేసామో చూసారు కదా. అలానే శారీకి కూడా ఎంత బాగా హెల్ప్ అవుతుందో చూస్తున్నారు కదా. సో ప్లీట్స్ అన్నీ కూడా ఈవెన్ లెంత్లో అయితే వస్తాయి. మనం ఒక్కసారి ఐరన్ చేస్తే అలా స్టిఫ్గా అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా, బ్యాక్కి కూడా ప్లీట్స్ అనేవి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఏ క్లాత్ శారీ అయినా కూడా పళ్ళు ప్లీట్స్ అయితే ఇంత పర్ఫెక్ట్గానే వస్తాయండి. ఈ ఒక్క పళ్ళు ప్లీట్ మేకర్ ప్రిపేర్ చేసుకుంటే టైమే కాదండి, మనీ కూడా చాలా సేవ్ అవుతుంది. సో ఇదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కమెంట్ చేయండి, అలానే వీడియోని అయితే లైక్ చేయండి. ఏదైనా మిస్టేక్ ఉంటే కూడా చెప్పండి. ఇటువంటి మరైనా వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీ వరకు రీచ్ అవుతుంది.